अमर रहे महात्मा ज्योतिराव फुले, अमर रहे महात्मा ज्योतिराव फुले, अमर रहे महात्मा ज्योतिराव फुले। జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
బద్రిమా క్రోటను అమరో అటను మానస క్రోటను రా పెద్దరా ముందుగా.
ధరను వెంటనే పెంచిన డీజిల్ ధరను వెంటనే, పెంచిన డీజిల్ ధరను వెంటనే, పెరిగిన నిత్యావసర ధరలను వెంటనే, పెరిగిన నిత్యావసర ధరలను వెంటనే, పెరిగిన నిత్యావసర ధరలను వెంటనే, పెరిగిన వంటగది ధరలను వెంటనే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. BJP, BJP, BJP. పెంచిన గ్యాస్ ధరను వెంటనే, పెంచిన గ్యాస్ ధరను వెంటనే, పెంచిన గ్యాస్ ధరను, పెంచిన గ్యాస్ ధరను వెంటనే, పెంచిన గ్యాస్ ధరను వెంటనే, పెంచిన గ్యాస్ ధరను వెంటనే, పెంచిన గ్యాస్ ధరను వెంటనే. BJP, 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 BJP. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
వంట గ్యాస్ ధరపై 50 రూపాయలు పెంచడం జరిగింది. మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం, పెంచిన గ్యాస్ సిలిండర్ ధరను వెంటనే ఉపసంహరించుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో భాగమైనటువంటి టీడీపీ, జనసేన, బీజేపీ ముగ్గురు కూడా దానిపై నోరు మెదపకపోవడం సిగ్గుచేటుగా అనిపిస్తుంది. ఎందుకంటే వారు ఇచ్చిన హామీలలో సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇస్తామని చెప్పినారు. ఇప్పటికి మార్చి నెల అయిపోయి కూడా ఎండింగ్ సంవత్సరం అయిపోయి కూడా జరిగింది. ఒక సిలిండర్ ఇచ్చినారు, ఆ సిలిండర్లో కూడా కోత కోసినారు. మిగతా 2 సిలిండర్లు ఎప్పుడు ఇచ్చాడో తెలియదు. మీరు ఈకపోగాను అక్కడ కేంద్రంలో పెంచుతున్నటువంటి దాన్ని మద్దతు పలకడం సిగ్గుచేటు, అవమానంగా ఫీల్ అవుతున్నాం మేము. ఈ రాష్ట్రంలో మీరు ఉన్నారా అని క్వశ్చన్ చేస్తున్నా. ఇదే పవన్ కళ్యాణ్ గారికి, ఇదే చంద్రబాబు నాయుడు గారికి, ఇదే పురంధేశ్వరి గారికి హెచ్చరిస్తున్నాం మేము కాంగ్రెస్ పార్టీ తరఫున. మీరు పెంచిన 50 రూపాయలను వెంటనే ఉపసంహరించుకోవాలి. లేని పడల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేము నిరసన దీక్షకు ఖచ్చితంగా చేస్తామని, నిరసన వ్యక్తం చేస్తామని తెలియజేస్తున్నాము. అదేవిధంగా అన్ని మన పక్క రాష్ట్రాల్లో చూసుకుంటే మనకంటే పెట్రోల్ డీజిల్ ధరల్లో డీజిల్ మీద 10 రూపాయలు తక్కువ, పెట్రోల్ మీద 7 రూపాయలు తక్కువగా ఉంది. ఇక్కడ చూస్తే 7 రూపాయలు ఎక్కువ, 12 రూపాయలు ఎక్కువ ఉన్నట్టుంది. ఎందుకు మనకు ఎక్కువ ట్యాక్స్ వేస్తున్నారు, వ్యాట్ ఎందుకు వేస్తున్నారు? దాన్ని మన మిగతా రాష్ట్రాల మాదిరి మనం వ్యాట్ ఎందుకు తగ్గించుకోలేకున్నారు? మీరు చెప్పాలా ప్రజానికానికి. మీరు ఆ రోజు జగన్ రెడ్డి గవర్నమెంట్లో విపరీతంగా పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధర పెరిగింది, నిత్యావసర ధర పెరిగిందని ధర్నాలు చేసిన వాళ్ళు ఈ రోజు ఏమైపోయినారు మీరంతా?
ఏదైనా చేయాలంటే ఒక కాంగ్రెస్ గవర్నమెంట్లోనే, ఒక కాంగ్రెస్ ప్రభుత్వంలోనే. కాంగ్రెస్ వచ్చిందంటే ఇవాళ డీజిల్ ధర తగ్గు, పెట్రోల్ ధర తగ్గు, వంట గ్యాస్ ధర తగ్గు, నిత్యావసర సరుకుల ధర తగ్గు. ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే పార్టీ ఏదైనా ఉంటే కాంగ్రెస్ పార్టీ మాత్రమేనని మరొకసారి వినియోగించుకుంటూ సెలవు తీసుకుంటాం.